ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటుతున్న ఆమ్ ఆద్మీ పార్టీ లోక్సభ ఎన్నికల్లో బోణి చేయలేకపోతుంది లోక్సభ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తున్న బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన స్థాయిలో రాణించలేకపోతుంది గత పదేళ్లుగా ఢిల్లీలో కొనసాగుతున్న రాజకీయ పరిస్థితి ఇది మరి ఈసారి జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో ఏం జరగబోతుంది గత చరిత్ర పునరావృతం అవుతుందా లేక అరెస్టుల సెంటిమెంట్ వర్కౌట్ అయి ఆప్ కలిసొస్తుందా ఢిల్లీలో తాజా రాజకీయ పరిణామాలపై ఇవాల్టి స్టేట్ స్కాన్ మహాభారత కాలం నుంచే రాజకీయాలకు కేంద్ర బిందువు కురుక్షేత్రం వంటి మహాసంగ్రామాల గడ్డ ఆధునిక భారతదేశానికి రాజధాని కాలం మారినా పాలకులు మారినా అక్కడ రాజకీయాలు మాత్రం ఎప్పుడు సంచలనాలకు బిందువే అందుకే ఎన్నికలేవైనా అంతా ముందుగా మాట్లాడుకునేది ఢిల్లీ రాజకీయాల గురించే ఏమిటంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి ఢిల్లీ శాసనసభపై పట్టు చిక్కకపోవడం అదే సమయంలో అసెంబ్లీ ఎన్నికలు గెలిచి అధికారం దక్కించుకున్న ఆప్కు లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటైనా దక్కకపోవడం ఇలా ఒక్కసారి కాదు గత రెండు దఫాలుగా ఇదే జరుగుతోంది ఇప్పుడు మళ్లీ ఎన్నికలు వచ్చాయి ఏడు లోక్సభ నియోజకవర్గాల కోసం ఓవైపు బీజేపీ మరోవైపు ఆప్ కాంగ్రెస్ పోటీ పడుతున్నాయి ఢిల్లీలో మొత్తం ఏడు లోక్సభ స్థానాలకు ఆరో దశలో ఎన్నికలు జరగనున్నాయి ఏప్రిల్ ఇరవై ఆరున ఎన్నికల నోటిఫికేషన్ వెలువడడంతో నామినేషన్లు పరిశీలన ఉపసంహరణల పర్వం పూర్తయింది ప్రస్తుతం ప్రచారం కూడా తుది దశకు చేరుకుంది మే ఇరవై ఐదున ఢిల్లీలోని ఏడు ఎంపీ స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ జరగనుంది చాందినీ చౌక్ నార్త్ ఈస్ట్ ఢిల్లీ ఈస్ట్ ఢిల్లీ న్యూఢిల్లీ నార్త్ వెస్ట్ ఢిల్లీ వెస్ట్ ఢిల్లీ సౌత్ ఢిల్లీ పార్లమెంట్ నియోజకవర్గాలుండగా అన్నిటిలో బీజేపీ అధికారంలో ఉంది అయితే ఈసారి లోక్సభ నియోజకవర్గాల పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది ఢిల్లీ లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోదీ చరిష్మా బీజేపీకి కలిసొస్తోంది రెండు వేల పద్నాలుగులో ఢిల్లీలోని ఏడు లోక్సభ స్థానాలను బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది ఆమ్ ఆద్మీ పార్టీకి ఒక్కటి కూడా దక్కలేదు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లోనూ అవే ఫలితాలు పునరావృతమయ్యాయి ఏడింటికి ఏడు స్థానాలు బీజేపీ కవశం చేసుకుంది ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్లకు మరోసారి నిరాశ ఎదురైంది వరుసగా రెండోసారి కూడా కనీసం బోనీ చేయలేకపోయాయి ఢిల్లీ అసెంబ్లీలో డెబ్బై స్థానాలకు అరవై రెండు స్థానాలతో కేజ్రీవాల్ పార్టీకి ఘన విజయం అందించిన ఢిల్లీ ఓటర్లు లోక్సభకు వచ్చేసరికి కమల దళానికి మొగ్గు చూపుతున్నారు వరుసగా మూడోసారి కూడా దేశ రాజధానిలోని ఎంపీ సీట్లను క్లీన్ స్వీప్ చేయడంపై దృష్టి పెట్టిన బీజేపీ మరోసారి ఒంటరిగానే ఏడు స్థానాలకు పోటీ చేస్తోంది ఈసారి ఏకంగా ఆరుగురు సిట్టింగ్లకు టికెట్లను నిరాకరించి కొత్త వారిని పోటీకి దింపింది కేంద్ర సహాయ మంత్రి మీనాక్షి లేఖి మాజీ కేంద్ర మంత్రి హర్షవర్ధన్లకు ఈసారి టికెట్ దక్కలేదు చాందినీ చౌక్లో హర్షవర్ధన్ స్థానంలో ప్రవీణ్ కండేవాల్ను నిలిపింది ఈస్ట్ ఢిల్లీలో మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ స్థానంలో హర్ష్ మల్హోత్రాను న్యూఢిల్లీలో మీనాక్షి లేఖి స్థానంలో సుష్మ స్వరాజ్ కూతురు బన్సూరి స్వరాజ్ను బరిలోకి దింపగా నార్త్ వెస్ట్ ఢిల్లీలో హన్స్రాజ్ స్థానంలో యోగేందర్ చాందోలియాను వెస్ట్ ఢిల్లీలో వర్మ స్థానంలో కమల్జిత్ షేరావత్ను సౌత్ ఢిల్లీలో రమేష్ బిదూరి స్థానంలో రామ్వీర్ సింగ్ బిదూరిలకు నార్త్ ఈస్ట్ ఢిల్లీలో మనోజ్ తివారీకి బీజేపీ టికెట్లు ఇచ్చింది ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మద్యం పాలసీ కేసులో అరెస్ట్ విడుదల పరిస్థితుల్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలను ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది ఢిల్లీలో మెజారిటీ స్థానంలో నిగ్గడంపై ఫోకస్ పెట్టింది పంజాబ్లో విడివిడిగా పోటీ చేస్తున్న ఢిల్లీకి వచ్చేటప్పటికీ ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ పార్టీలు చేతులు కలిపాయి గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసిన ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ ఈసారి ఇండియా కూటమిలో భాగస్వాములుగా బరిలోకి దిగుతున్నాయి ఆమ్ ఆద్మీ పార్టీ నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ మూడు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి చాందినీ చౌక్ నార్త్ ఈస్ట్ ఢిల్లీ నార్త్ వెస్ట్ ఢిల్లీలో కాంగ్రెస్ ఈస్ట్ ఢిల్లీ న్యూఢిల్లీ వెస్ట్ ఢిల్లీ సౌత్ ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులను నిలిపాయి ప్రచారం తుది అంకానికి చేరడంతో అటు బీజేపీ ఇటు ఆప్ క్షణం కూడా వృధా చేయకుండా ప్రచారం చేస్తున్నారు నార్త్ ఢిల్లీ నుంచి పోటీ చేస్తున్న మనోజ్ తివారి తరపున ప్రచారం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోవైపు అమిత్ షా జేపీ నడ్డా సైతం పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తున్నారు ఇక జైలు నుంచి విడుదలైన మరుక్షణం నుంచే ప్రచారాన్ని ప్రారంభించిన ఆప్ నేత కేజ్రీవాల్ ప్రధాని మోదీ అస్త్రంగా విమర్శలు చేస్తున్నారు బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించారు మరోవైపు రాహుల్ గాంధీ సైతం చాందినీ చౌక్లో పార్టీ అభ్యర్థి జయప్రకాష్ అగర్వాల్ తరఫున ప్రచారం చేశారు బీజేపీతో పాటు ఆప్ కాంగ్రెస్ పార్టీలు సైతం ఈ ఎన్నికల్లో గెలుపు కోసం సర్వశక్తులు వడ్డుతున్నా బీజేపీ వరుసగా మూడోసారి క్లీన్ స్వీప్ చేసి హ్యాట్రిక్ సాధిస్తుందా లేక బీజేపీకి ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ కూటమి చెక్ పెడుతుందా అన్నది ఆసక్తిగా మారింది రిపోర్ట్ దూరదర్శన్ న్యూస్